పాండ నియోజకవర్గ ప్రజలకు అందరు కూడా విశ్వవస్తు నామ సంవత్సర తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ తెలుగు సంవత్సర సుగాది ఉగాది అందరూ కూడా ప్రజలందరూ కూడా బాగుండాలి అన్ని వర్గాల ప్రజలు బాగున్నారు రైతులు మధ్యతరగతి ప్రజలు అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా పేద ప్రజలందరూ కూడా ఈ నామ సంవత్సరం బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటూ వాళ్ళందరూ బాగుండాలని కూడా దేవుణ్ణి కోరుకోవడం జరుగుతుంది అదే విధంగా రేపు రంజాన్ పండుగ కూడా వాళ్ళకు కూడా ముస్లిం సోదరులకు అందరూ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏకత్వంలో భిన్నత్వం అనే పరిస్థితుల్లో మత సామరస్యానికి నిదర్శనం అనేది మన కర్నూలు జిల్లా మొదటి నుంచి కూడా కర్నూలు టౌన్లో మాత్రం రంజాన్ పండుగ రోజు విఘ్నేశ్వర ఉత్సవాలు జరిగినా కూడా ఆ రోజు విఘ్నేశ్వర నిమజ్జనం రోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇద్దరు కూడా హిందువులు హిందువులు ముస్లింస్ అందరు కూడా కలిసి మెలిసిగా ఈ కర్నూలులో టౌన్లో చేసుకునే సాంప్రదాయాన్ని అనాది నుంచి కూడా వస్తుంది కాబట్టి అందుకు అనాదిని పాటిస్తున్న కర్నూలు ప్రజలందరినీ కూడా హిందూ హిందూ సోదరులైతేనే ముస్లిం సోదరులందరికీ అయితే అందరూ కూడా మరొకసారి వారికి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు పండుగలు ఒకటేసారి రోజు ఈ రోజు రేపు రావడం మాత్రం అందరికి కూడా ఇది మంచిది పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా బాగుండాలని కోరుకుంటూ అన్ని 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 వర్గాలకు మంచి కాలాన్ని అంటే రైతులకు అందరు కూడా మంచి వర్షాలు పడి ప్రజలకు అందరూ కూడా అన్ని అందుబాటులో ఉండే విధంగా ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ మరొకసారి వాళ్ళకందరికీ కూడా ఉగాది అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు అందరికీ కూడా నంద్యాల కర్నూలు జిల్లా ప్రజలకు పాండ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది